నమస్తే అండి, నేను అనంతరెడ్డి, హార్టికల్చర్ ఆఫీసర్, నల్గొండ. ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు జిల్లాలో బత్తాయి సాగు ఒకప్పుడు అత్యధికంగా సాగులో ఉన్న జిల్లా ఇది, ఉమ్మడి రాష్ట్రంలో కూడా. తర్వాత మధ్యకాలంలో కొంత వాటర్ కెనాల్ సిస్టంలో వాటర్ రావడం వల్ల ఎక్కువ పొలాల వైపు రైతులు మొగ్గు చూపడం జరిగింది. అంటే ఎక్కువ జాలు రావడం వల్ల భూములు కొన్ని తోటలు తీసేయడం జరిగింది. అలాగే వరి కూడా మన మద్దతు ధర ఇచ్చి ప్రభుత్వం కొనుగోలు చేయడం వల్ల కూడా ఐకేపీ సెంటర్ల ద్వారా రైతులు ఎక్కువ మళ్ళీ పొలాలు పెట్టుకొని సంవత్సరానికి 2 కార్లు తీసుకొని కొంచెం డబ్బు సంపాదించుకునే దాంతో వెళ్ళడం జరిగింది. కానీ మళ్ళీ తదుపరి పంట మార్పిడి చేయాలి, కంపల్సరీగా వరిని తగ్గించాలని ప్రభుత్వ ఉత్తర్వుల ద్వారా ఏం జరిగిందంటే మళ్ళీ తిరిగి బత్తాయి వైపు రైతులు మళ్ళడం జరిగింది. గత 2 సంవత్సరాల నుంచి బత్తాయి రేటు కూడా గణనీయంగా పెరగడం జరిగింది. దాదాపు 80,000 లక్ష రూపాయల టన్ను కూడా ఆఫ్ సీజన్ క్రాప్ పోవడం జరిగింది. దానివల్ల ఈ పొలం వల్ల మిగిలేది ఏం లేదు, దాదాపు 10-15 వేల కంటే మిగిలేది లేదు. కాబట్టి ఎకరానికి ఎంత లేదన్నా 1 లక్ష నుంచి 1,50,000 వరకు బత్తాయి మీద సగటున మనకు లాభం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రైతులు మళ్ళీ ఎక్కువ మొత్తంలో బత్తాయి సాగు చేయడానికి ముందుకు వస్తున్నారు. గతంలో దాదాపు 42,000 ఎకరాల వరకు మన జిల్లాలో సాగు జరుగుతుంది చివరి సంవత్సరం వరకు కూడా. మళ్ళీ ఇప్పుడు ఒక 15 నుంచి 16,000 ఎకరాలు సాగు మళ్ళీ ఊపందుకుంది. అంటే దాదాపుగా 60,000 ఎకరాలకు మన జిల్లాలో బత్తాయి సాగు ఉందని చెప్పడం జరుగుతుంది ప్రస్తుతం ఉన్న లెక్కల ప్రకారం. అయితే రైతులకు ఏంటంటే ఒక భరోసా బత్తాయి అనేది మా జిల్లాలో ఇప్పుడు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో హయ్యెస్ట్ కల్టివేషన్ బత్తాయి కల్టివేషన్ ఉన్న జిల్లా నల్గొండ జిల్లా. దాదాపు ఒక నల్గొండ రాష్ట్రంలోనే కాదు, దేశంలో హయ్యెస్ట్ ఏరియా ఉన్న బత్తాయి అయితే నల్గొండ జిల్లా అని చెప్పుకోవడం జరుగుతుంది. కాబట్టి బత్తాయి వల్ల రైతులకి 2 రూపాయలు మిగిలే అవకాశం ఉంది. తర్వాత ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ రేటు పెరిగే అవకాశం ఉంది. పోయిన కరోనా నేపథ్యంలో కొంత ఇబ్బందులు ఉన్నప్పటికీ ఈ సంవత్సరం రైతులకి మంచి ఆదాయం గిట్టుబాటు వచ్చే అవకాశం ఉంది. సో ఈ వాతావరణ పరిస్థితులు కూడా ఈ బత్తాయి సాగుకు అనుకూలంగా ఉంటున్నాయి. ఇంకొకటి, ఇక్కడ నల్గొండ జిల్లాలో రైతులు బత్తాయి పట్ల చాలా అవగాహన ఉన్న రైతులు, చాలా చైతన్యవంతులు. కాబట్టి బత్తాయి సాగు చాలా ఈజీ. అలాగే బత్తాయి సాగు ప్రోత్సహించడానికి డిపార్ట్మెంట్ ఆఫ్ హార్టికల్చర్ తెలంగాణ తరఫున కూడా మేము 40% రాయితీతోని 3 సంవత్సరాల వరకు మెయింటెనెన్స్ ఇస్తూ రైతులకి అవగాహన కల్పిస్తూ రాయితీలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి కూడా రైతులు కొంతవరకు మన ఈ సహాయంతో కూడా కొంత చిన్న సన్నకారు రైతులు ముందుకు వస్తున్నారు. అలాగే డ్రిప్ కూడా మనం సబ్సిడీపై ఇవ్వడం జరుగుతుంది. జిల్లాలో ఇప్పుడు డ్రిప్ లేకుండా ఏ బత్తాయి రైతు కూడా లేడు. 90% చిన్న సన్నకారు రైతులకి, ఎస్సీ ఎస్టీ రైతులకైతే 100% సబ్సిడీ మీద గవర్నమెంట్ నుంచి డిపార్ట్మెంట్ ద్వారా మనం డ్రిప్ కూడా అందించడం జరుగుతుంది. రైతులకి బత్తాయి సాగు చేస్తున్న రైతులకి టెక్నికల్గా సాంకేతికంగా కూడా మనం అన్ని రకాలుగా వారికి సహాయ సహకారాలు అందిస్తున్నాం. కాబట్టి ఎక్కువ మొత్తంలో చివరి లాస్ట్ ఇయర్ మనకి ఎప్పుడైతే 1,20,000 ఎకరాల వరకు కూడా వచ్చింది. సో ఇంకొక రాబోయే 2-3 సంవత్సరాల్లో ఆ టార్గెట్ని మళ్ళీ రీచ్ అయ్యే అవకాశం ఉందని కూడా తెలియజేయడం జరుగుతుంది. దీంతోపాటు ఆయిల్ పామ్ సాగు కూడా మంచి ఊపులో ఉన్నది. రైతులందరూ బాగా ఇంట్రెస్ట్గా ఉన్నారు. కాబట్టి పొలాలు తగ్గిస్తే పొలాల మీద వారికి కొంత ఇంట్రెస్ట్ తగ్గిందని చెప్పుకోవాలి ఈ సంవత్సరంలోనే. ఇక నెక్స్ట్ వరి కొనుగోలు లేకపోతే దాదాపు అందరూ కూడా టర్న్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మంచి శుభసూచకంగా చెప్పడం జరుగుతుంది.